Welcome to RR6 News. Please subscribe, like, share and comment.
నిన్నటి రోజున పోసాని కృష్ణ మురళి మీడియా సాక్షిగా తిరుమల తిరుపతి దేవస్థాన చైర్మన్ గౌరవనీయులు బిఆర్ నాయుడు గారు మహోన్నతమైనటువంటి వ్యక్తి, హిందూ సాంప్రదాయాల్ని, హిందూ ధర్మాన్ని కాపాడడానికి హిందూ ధర్మం ఛానల్ ద్వారా హిందూ ధర్మాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తికి చైర్మన్ పదవి ఇచ్చినందుకు మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా సంతోషపడుతున్న సమయంలో నిన్నటి రోజున మీడియా సాక్షిగా పోసాని కృష్ణ మురళి చేసినటువంటి వ్యాఖ్యలు చాలా బాధాకరంగా ఉన్నాయి. గత కొన్ని రోజులుగా ఎవరైతే సోషల్ మీడియాలో వ్యక్తిగతంగా హననం చేస్తూ మహిళల మీద, పిల్లల మీద కూడా జుగుప్సాకరమైనటువంటి పోస్టులు పెడుతూ వారిని మానసికంగా ఇబ్బంది పెడుతున్నటువంటి వ్యక్తుల మీద కేసులు పెడుతున్నారు, వారి మీద తగిన చర్యలు తీసుకుంటున్నారు. ఇవన్నీ చూసి కూడా ఈ సైకో నిన్న మాట్లాడినటువంటి మాటలు చాలా కష్టంగా ఉంది. ఈ సందర్భంగా పోసాని కృష్ణ మురళి మాట్లాడినటువంటి భాషని అభ్యంతరకరంగా ఉంది. శాంతి భద్రతలకు, హిందూ మత విశ్వసనీయతకు ఇబ్బందికరంగా ఉందని మేము భావించి ఈ రోజున కావలి డిఎస్పీ గారి ఆఫీస్కు వచ్చి.